మీ అందరికీ ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేసిన యాజమాన్యానికి అయితే మీ జూనియర్స్కి అభినందన తెలియజేసుకుంటూ, ఎవరు ఎవరైతే 10th class exam రాసి ఫేర్వెల్ పార్టీ తీసుకుంటున్నారో మీ అందరూ కూడా మంచిగా ఎగ్జామ్స్ రాసి మంచి ఉత్తీర్ణత తెచ్చుకొని మంచి కాలేజీల్లో అయితేనే, ఐఐటి అయితేనేమి మంచి మంచి సీట్లు సంపాదిస్తారని నాకు మీ మీద ఎంత నమ్మకం ఉందో మీ అభ్యాస్ మేనేజ్మెంట్ కూడా అంత నమ్మకం ఉందో. ఎందుకంటే నా బాబు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతూనే ఉన్నాడు. వాడు ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడే నారాయణ స్కూల్లో కాలేజీలో చదివేటప్పుడు చెప్పేవాడు, ఎక్కడెక్కడో కార్పొరేట్ స్కూల్లో చదివే వాళ్ళకంటే కూడా అభ్యాసంలో చదివే వాళ్ళు వాళ్ళ కాలేజీలో టాప్ ఉన్నారని చెప్పేవాడు. నేను చాలా సంతోషించేవాడిని. ఒక్క మిగతా కొంచెం బాధ ఉండేది ఏంటంటే నా పిల్లవాడిని కూడా అభ్యాసంలో చదివించలేకపోయినాను. ఎందుకంటే మా వాడికి చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా మంచి స్కూల్లో చదివించలేక ఆనాడు వాడు కాలేజీలో ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ అడ్వాన్స్ ఉన్న పిల్లల్ని అందుకోలేక ఉంటే బాధపడుతూ ఉంటే బాధ అయ్యేది. నేను చాలా గర్వపడతా ఉన్నాను. మన చిన్న పట్టణం నుంచి పెద్ద పెద్ద అంటే మంచి కార్పొరేట్ సంస్థలకు ధీటుగా మన నిరంజన్ అయితే పుష్పలత మేడం గారు ఇక్కడి నుంచి పిల్లల్ని తయారు చేస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే మనందరం కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు మన దగ్గర విద్యని మంచిగా అందించాలి. ఏ స్కూల్లోనైనా ప్రభుత్వ పాఠశాలని మీ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా తయారు చేయాలని ప్రభుత్వంలో ఉన్న పాఠశాలను కూడా బలోపేతం చేసుకుంటూ మన ప్రైవేట్ పాఠశాల చదివే పిల్లలందరినీ కూడా మంచి మార్కులు తెచ్చే విధంగా ఈనాడు సమాజంలో ఒక మార్కులే కొలమానం కాదు, అన్ని రంగాల్లో ముందుండాలి. అన్ని రంగాల్లో ముందు పోయినప్పుడు వాడు మంచి మార్కులు సంపాదించి ఉద్యోగం సంపాదించుకున్నప్పుడు వాడి జీవితంలో మంచి ప్రావీణ్యం సంపాదించిన ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు కూడా అనేక కార్యక్రమాలను మనందరినీ కలిపి ప్రైవేట్ స్కూల్ అయితే గవర్నమెంట్ స్కూల్ అన్నిటికీ కలిపి కూడా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మనందరం చూస్తా ఉన్నాం.
ఈరోజు 10వ తరగతి అయిపోతున్నది. 10వ తరగతి పరీక్షలకు మీరు ప్రిపేర్ అవుతా ఉన్నారు. మీ బంగారు భవిష్యత్తుకు ఇది ఒక మొదటి మెట్టు. ఈరోజు మీరందరూ కూడా మంచి చదువులు చదువుకుంటే ఆ చదువుల వల్ల జ్ఞానం వస్తుంది. ఈ సమాజంలో బతకాలంటే చదువు ఒక్కటే ముఖ్యం. కాబట్టి మీరందరూ కూడా, మీరు ఈరోజు ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారంటే ఆ చదువు వెనకాల మీ తండ్రి కష్టమవుతుందని కూడా మీరందరూ గ్రహించాలి. ఈ రోజు ఏదో వస్తున్నాం పోతున్నాం, ఏదో సార్లు చెప్తున్నారు, మేమేదో వింటున్నాం పోతున్నాం అని చెప్పి మీరు ఉత్తకపోవడం వల్ల ప్రయోజనం లేదు. మీరు దయచేసి మీ తల్లిదండ్రుల కష్టాన్ని మీరు గుర్తించాలి. స్కూళ్ళలో గురువులు చెప్పిన పాఠాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. గురువులు మించిన దైవం ఇంకొకటి లేదు, తల్లిదండ్రులు మించిన దైవం ఇంకొకటి లేదు. ఈ సమాజంలో మీరు గౌరవించబడాలంటే గురువులు చెప్పిన పాఠాలను శ్రద్ధగా విని ఆ పాఠాల వల్ల జ్ఞానాన్ని సంపాదించుకొని మీరు రేపు ఈ సమాజంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి. ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే మేమేదో చదివినాం, చదివిన చదువు చదవరాని చదువులు చదివినాం అనేది కాదు. మీ తల్లిదండ్రులు పడ్డ కష్టం ఎప్పుడూ మనకు గుర్తుండాలి. ఈరోజు మీరు ఈ స్థాయికి వచ్చినారంటే మీ తల్లిదండ్రి కష్టం, గురువులు మీకు చెప్పిన విద్యనే. కాబట్టి మీరు 10వ తరగతిలో 10 బై 10 కొట్టాలి ఖచ్చితంగా. మీ తల్లిదండ్రులకు గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీరందరూ కూడా మంచి చదువులు చదువుకొని మంచి ర్యాంకులు తెచ్చుకున్నప్పుడు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి గర్వంగా ఫీల్ అవుతారు. 10 మందికి చెప్పుకుంటారు, నా కొడుకు నా బిడ్డ ఇగో ఈ విధంగా చదివిరు, వారికి ఈ మార్కులు వచ్చినాయి, నా బిడ్డలు నా కొడుకులను చూస్తుంటే నాకు గర్వంగా ఉందని చెప్పి తల్లిదండ్రులు తలెత్తుకుని బతికేలా చేయాలి. కానీ కొంతమంది యువత చెడు అలవాట్లకు అలవాటు పడి మద్యానికి బానిసలైపోతా ఉన్నారు. మద్యం తాగడం వల్ల జీవితాలు ఆగమవుతున్నాయి. ఆ మద్యంతోనే పోవటం లేదు, డ్రగ్స్ అలవాటు అవుతా ఉన్నారు, గంజాయికి అలవాటు పడతా ఉన్నారు. మీ జీవితాన్ని మీరే నష్టపరుచుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా అలాంటి చెడు అలవాట్లకు వెళ్లకుండా మంచి మార్గంలో ప్రయాణించినప్పుడే మనకి ఈ సమాజంలో ఒక గుర్తింపు వస్తుంది.
రెడ్డి గారు, అదేవిధంగా బెజ్జం సాయిలు గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మన floor incharges and my dear students, teachers అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పేరెంట్స్ కూడా నా యొక్క కృతజ్ఞతలు. పేరెంట్స్ అందరికీ మేము ఎల్లవేళలా రుణపడి ఉంటాము. మా యొక్క అభివృద్ధిలో మీరందరూ పాత్రలైనందుకు సదా మీకు రుణపడి ఉంటాను. అదేవిధంగా మీ యొక్క పిల్లల్ని మాకు అప్పచెప్పి మీరు ఉన్నందుకు మేము చాలా జాగ్రత్తగా చూసుకొని వారికి మంచి మార్గంలో నడిపించడానికి మేము 100% ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా మీరు కూడా ఒక 50% మీరు కూడా బాధ్యత తీసుకొని వాళ్ళని ముందు మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నించగలరు. అదేవిధంగా పట్టణంలోనే మన అభ్యాస్ స్కూల్కు ఒక పేరుంది. స్థాపించినటువంటి మన 15 ఇయర్స్ నుంచి కూడా మన టౌన్లోనే నెంబర్ 1గా ఎవ్రీ ఇయర్ నెంబర్ 1గా ఉన్నాము. అదేవిధంగా ఈ ఇయర్ కూడా ఎగ్జామ్స్ మంచిగా రాసి టౌన్లోనే నెంబర్ 1గా మమ్మల్ని ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. మీ అభ్యాస్ విద్యా సంస్థ అనేది మేము 2008వ సంవత్సరం మేము ప్రారంభించబడింది. మిర్యాలగూడలో మొట్టమొదటిసారిగా నల్లగొండ జిల్లాలోనే ఒక ఫస్ట్ ఏసీ క్యాంపస్ ఏర్పాటు చేశామండి. నల్లగొండ జిల్లాలో మొట్టమొదటిసారి ఏసీ క్యాంపస్ ఎక్కడ లేదు. మన మిర్యాలగూడలోనే మొట్టమొదటి ఏసీ క్యాంపస్ 2008-9 అకాడమీలో స్టార్ట్ చేశాము. అప్పుడు మా పాఠశాల విద్యార్థుల సంఖ్య 140, అంటే 140 మంది విద్యార్థులతోటి ఈ పాఠశాలని ప్రారంభించడం జరిగింది. ఈ పాఠశాల పోషకుల యొక్క సహకారంతో మరి మా ఉపాధ్యాయుల యొక్క కృషితోటి పేరు పేరు దినదినాభివృద్ధితోటి ఇప్పుడు 17 సంవత్సరాలైంది పాఠశాల ప్రారంభించబడి. ఇప్పుడు 1500 స్ట్రెంత్ అండి. మా పాఠశాల 140 నుంచి ప్రారంభించబడి ఇప్పుడు టోటల్గా మా ప్రైమరీ హై స్కూల్ అయితే 1700 స్ట్రెంత్. దీనికి మా ఉపాధ్యాయుల కృషి, మా పేరెంట్స్ యొక్క సహకారం. ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నాకు మా పేరెంట్స్ ఇచ్చిన సహాయ సహకారాలే. మ్యాక్సిమం మా పాఠశాలలో చదివిన పేరెంట్స్ అందరూ కూడా ఒక మంచి సౌహృదయంతో ఉన్న వాళ్ళే. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా వారందరికీ రుణపడి ఉన్నాను. అన్నకు నా మీద చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే పెద్దవాళ్ళు, గౌరవనీయులు, చాలా అంటే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే దానికి ఒక మంచి మహారాజు ఉన్న వ్యక్తి మన బత్తుల లక్ష్మణ్ రెడ్డి గారు. Thank you అన్న. 2008-9లో నేను స్టేట్ థర్డ్ ర్యాంక్లో ఉండే, 578 మార్కులతోటి ఆదర్శ అభ్యాస పాఠశాల ఇవ్వబడింది. ఈ ఇయర్ కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి. మా విద్యార్థులు చాలా కష్టపడుతున్నారు. మా ఉపాధ్యాయులు కూడా బాగా నిరంతరం కృషి చేస్తున్నారు. మార్చి 21వ తారీఖు జరిగేటువంటి పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తూ మీ అందరూ కూడా చక్కగా చదువుకొని మీ పేరెంట్స్కి, మా పాఠశాలకు మంచి పేరు ప్రసిద్ధి కావాలని వేదిక ద్వారా కోరుకుంటున్నాను. ఎందుకంటే
పట్టుదల, కృషి, ఈ రెండింటితోనే మనం ఏదైనా సాధించగలం. నేను కూడా ప్రభుత్వ పాఠశాల చదివి 10th fail అయ్యి వీళ్ళందరూ చూసిన తర్వాత నేను మన పట్టుదలతోనే ఎమ్మెల్యే కావాలని ఉద్దేశంతోనే 12 సంవత్సరాలు కష్టపడి ఈరోజు మీ అందరి ఆశీర్వాదాలతో మీరిచ్చిన ఈ గుర్తింపు, మీ ఆశీర్వాదాలు, ప్రేమ, అభిమానం, ఈ రెండు పదాలతోనే గెలవాలనే ఉద్దేశంతోనే నేను ఈ రోజు స్థాయికి వచ్చిన. నేను చదువు తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తుల కన్నా గురువులిచ్చే విద్య మన జీవితాన్ని, జీవన శైలిని మారుతాయన్న నమ్మకం ఉండండి. కాబట్టి మీరందరూ మంచిగా చదువుకొని 10th క్లాసులో స్కూల్ పేరు, గురువుల పేరు, మన మిర్యాలగూడ పేరు తెలంగాణలో వినపడే విధంగా మీరందరూ కష్టపడి చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అలాగే యాజమాన్యం సుమారు 17 సంవత్సరాలు పెట్టి 1700 మందితోని, దగ్గర దగ్గర 50 మంది గురువులతోని మీ అందరికీ దగ్గర దగ్గర ఇంత మంచి కార్యక్రమం చేపట్టి మాకు అర్థమైంది. ఇక్కడ లేడీస్ కాంబినేషన్ అర్థమైపోయింది, నిరంజన్ రెడ్డి గారు చేయలేదన్నట్టు అర్థమైపోయింది మాకు, మొత్తం మేడం అన్నట్టు అర్థమైపోయింది మాకు.
ఏది ఏమైనా మనందరం మంచి చదువుకొని ప్రేమాభిమానంతో ఉండి మన ఊరు, మన తల్లిదండ్రులు, మన గురువులు అందరి పేరు తెచ్చే విధంగా రేపు 10th క్లాస్లో 10/10 తెచ్చుకొని మన యొక్క మిర్యాలగూడ మీ యొక్క స్కూల్ పేరు నిలబెడతారని, అలాగే 9th నుంచి 10thకి వచ్చే వాళ్ళు కూడా మీరందరూ కష్టపడి చదువుతారని మనస్ఫూర్తిగా ఆ దేవుని ఆశిస్తూ, ఆ యొక్క దేవుడి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా చెప్తూ, మరొక్కసారి నిరంజన్ రెడ్డి గారి అభ్యాస్ స్కూల్ యాజమాన్యానికి చప్పట్లతో మనం గట్టిగా వినపడాలా?